ఎన్ని బస్సులు ఉన్నాయి మీకు? రెండు. ఆ రెండు వచ్చేసారు. చూసి రోజు అలా తీసుకెళ్తారా? అలాంటిది అక్కడే నుంచో, అక్కడ నుంచి బస్సు నుంచో అక్కడే.
స్కూల్ బస్సు రికార్డ్ చెక్ చేయండి.
వాళ్ళు కూడా రికార్డ్ చేతులు పట్టుకున్నారు.
వీడియో.
అందరూ.
పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఏ అయితే కాలేజెస్, అలాగే స్కూల్స్, అన్ని బస్సులు, అలాగే ఆటో డ్రైవర్స్ని అందరినీ కూడా పిలిచి ఇవాళ వాళ్ళకి రికార్డ్స్ గురించి ఏ విధంగా స్కూల్ విద్యార్థిని విద్యార్థులని కాలేజీలో కానీ స్కూల్లో కానీ తీసుకుని వచ్చి తీసుకుని వెళ్ళాలనేటువంటి మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి నితిన్ యాదవ్ ఐపీఎస్ ఆదేశానుసారం, అలాగే డిఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారం కానీ వీళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే వీళ్ళ దగ్గర ముందు ప్రధానంగా లైసెన్సులు ఉన్నాయా లేదా, అలాగే స్కూల్ బస్సులకి ఆటోలకి కూడా ఫిట్నెస్ ఉన్నదా లేదా అనేటువంటిది కూడా చెక్ చేసి వీళ్ళ ప్రయాణం చేసేటప్పుడు ఎవరైతే విద్యార్థులు విద్యార్థులని ఇంటి దగ్గర నుంచి స్కూల్కి, స్కూల్ దగ్గర నుంచి కాలేజీ దగ్గర నుంచి ఇంటికి తీసుకెళ్ళేటప్పుడు నిదానంగా అంటే స్లోగా ప్రయాణం చేయాలి, యాక్సిడెంట్స్ అనేటువంటిది జరగకుండా ఉండాలనేటువంటిది వీళ్ళకి చెప్పడం. అలాగే ఎవరైతే విద్యార్థులు ఎవరైనా వెళ్ళేటప్పుడు బస్సుల్లో కానీ ఆటోల్లో కానీ ఏదైనా సరే చెడు అలవాట్లు కనుక ఉన్నట్లయితే కనుక వీళ్ళ ద్వారా కూడా మనకి సమాచారం అనేటువంటిది చెప్పమంటం జరిగిందన్నమాట. ఈ స్కూల్ యాజమాన్యం కూడా ఖచ్చితంగా ఫిట్నెస్ లేనటువంటి బస్సులు కానీ ఆటోలు కానీ ఈ స్కూల్కి తీసుకురావడానికి, కాలేజీకి తీసుకురావడానికి కనుక ఉపయోగించినట్లయితే కనుక చట్ట ప్రకారంగా ఈ స్కూల్ కాలేజీకి ఉపయోగించేటువంటి బస్సులు కానీ ఆటోలు కానీ సీజ్ చేస్తామనేటువంటిది యాజమాన్యానికి కూడా చెప్పడం జరిగింది. ఈ ఏదైతే పట్టణ పరిధిలో ఉన్నటువంటి అన్ని కాలేజీలు, స్కూల్స్ ఇంకా కొన్ని రావాల్సి ఉన్నటువంటి వాళ్ళకు కూడా పిలిచి ఈ ఉత్తర్వులు అనేటువంటిది మా ఎస్పీ సార్ ఉత్తర్వులు అనేటువంటిది కఠినంగానే చెప్పడం జరిగింది అనేటువంటిది కూడా ఇవాళ మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.